ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ద్వారకామాయి. శ్రీ సాయి వేప చెట్టు నీడ విడిచి సమీపంలోని మసీదులో సుమారు అరవై సంవత్సరాలు నివసించారు. మొదట ఏ మత సంకేతము లేని ఆయనను భక్తులు తమ అభిప్రాయం అనుసరించి ముస్లిం అని తలచారు. వారు ధరించిన పొడగాటి కఫ్ని, చిరుగడ్డము, చిలుం త్రాగడము, తరచుగా భక్తులను ఆశీర్వదించేటప్పుడు అల్లా మాలిక్ అనడము, నియమంగా స్నానానుష్ఠానాలు ఆయన చేయకపోవడం వల్ల అలా తలచారు. అందువల్ల వారు ఆయన్నొకరోజు మసీదులో కూర్చోబెట్టారు. అట్టివారి అజ్ఞానానికి పడికట్టి మత సామరస్యమే సౌభ్రాతృత్వమే తమ మతమని మానవాళికి తెలపడానికి ఆ మసీదుకాయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. భేదరహితంగా సర్వులకు నాలుగు పురుషార్థాలు సాధించుకునే అవకాశమిచ్చేది, సర్వులకు ద్వారాలు సదా తెరిచి ఉంచేది ద్వారకామాయి. ఎదుట తులసి, ఆగ్నేయంలో నిరతాగ్నిహోత్రము స్థాపించి ఈ పడికట్టు పూర్తి చేశారు బాబా. అందుకే సాయి తమ మతము కబీరు అని చెప్పారు. ఈ ద్వారకామాయి మసీదు సుమారు అర్ధ శతాబ్దం పైగా లక్షలాది జనానికి ఎన్నో కష్టాలు కోరికలు తీరుస్తూ ముముక్షువులెందరికో దివ్యానుభూతులు, స్ఫూర్తి ప్రబోధము అందిస్తున్న పవిత్ర క్షేత్రము. సాయి సర్వగతుడై నిత్య జాగరూకుడై ఉన్నారన్న గుర్తు. అప్పటి నుంచి సర్వదా భక్తుల హృదయాలలో అఖండంగా వెలుగుతున్నదనడానికి సంకేతం ధుని. అంతేకాదు, ఒకప్పుడు సాయి చెప్పిన వృత్తాంతం ప్రకారం ఆయన ఎప్పుడో ముజాఫర్ షా ఉరఫ్ వెంకూసా ఉరఫ్ రోషన్ షా అను మహనీయుని సేవ సేవించిన పవిత్ర స్థలం నేటి మసీదు. అందులో కూడా ప్రత్యేకించి ధుని వెలసిన ప్రదేశము. ఆ జన్మ బ్రహ్మచారి అయిన సాధువు యావజ్జీవితము తన గురు సన్నిధిలోనే శుశ్రూషలోనే ఉండాలని శాస్త్రం. ఆ గురువు పరమపదించినప్పుడు వారి స్థానంలో అగ్నిహోత్రం ప్రతిష్ఠించి దానినే వారి ప్రత్యక్ష రూపంగా సేవిస్తుండాలని ధర్మశాస్త్రం చెబుతుంది. బ్రహ్మచారి ఎప్పుడూ స్వతంత్రించి తానే గురువుగా వ్యవహరించకూడదు. ఆ ధర్మాన్ని అనుసరించే సాయి అగ్నిని స్థాపించి యావజ్జీవితము సేవించారు. తమకొచ్చే దక్షిణతో కట్టెలు కొని అందులోనే వేస్తుండేవారు. ప్రతిరోజు తెల్లవారుజామునే దాని ప్రక్కన కూర్చొని కొంతసేపు ధ్యానించేవారు. తర్వాత అక్కడ ఆత్మప్రదక్షిణం చేస్తూ సంస్కృతము, అరబ్బీ, పార్సీ మొదలైన భాషలలో ఏవో ప్రార్థనలో మంత్రాలో గొణుగుతూ చేతులతో చిత్రమైన భంగిమలు చేసేవారు. తర్వాత రోజులో ఎప్పుడు భిక్షకెళ్ళొచ్చినా మొదట భిక్షలో కొంత భాగం దానికి సమర్పించి ఇతరులకు పెట్టాక కానీ తాము భుజించేవారు కాదు. అంటే అది వారి ప్రత్యక్ష గురురూపం అన్నమాట. అందుకే మనం మనం కూడా ఆ ధునిని పూజించడం ఎంతో ప్రశస్తం.
తీరవలసిన కష్టాలను, కోరికలను లేక నిష్కామమైన సాయి అనుగ్రహ ప్రాప్తినో సంకల్పించి దునిలో కొబ్బరికాయ, కర్పూరము, అగరువత్తులు, సాంబ్రాణి, స్వల్పంగా నైవేద్యము, పువ్వులు వేసి నమస్కరించుకోవాలి. తర్వాత దానిని స్వీకరించి అనుగ్రహించమని బాబాను ప్రార్థించి నమస్కరించుకొని దక్షిణ సమర్పించాలి. కనీసం ఒక్కరికైనా పేద సాధలకో, సాధువులకో లేక దంపతులకో భోజనం పెట్టి దక్షిణ ఇవ్వాలి. సాయి హృదయంలో అఖండంగా వెలుగొందే గురుభక్తి ద్వారా ఆయనే ఆ గురురూపమై మనం సమర్పించే పూజను స్వీకరించి మనకు ప్రసాదంగా విభూతినిచ్చే ప్రత్యక్ష సాయి రూపం ధుని. ఆయన నిత్య జాగరూకులై మన యోగక్షేమాలను కనిపెడుతుంటారని నిరంతరం మనం గుర్తుంచుకోవాలి. ఆ గుర్తు మన హృదయంలో ఆ ధుని వలె సుప్రతిష్ఠిత అవ్వాలి. నిత్యము సాయి ధుని వద్ద కూర్చునే ప్రదేశాన్ని వారి పాదుకలతో సాయి సంస్థానం వారు గుర్తుపెట్టారు. అవి సాయి నడిచి చూపిన మార్గానికి సంకేతాలుగా మన హృదయంలో నిలచి అడుగడుగునా మనకు మార్గదర్శనం కావాలి. యావత్ జీవితము ఆయన తమ గురువుకు విధేయుడైన సత్శిష్యుడిగానే మెలిగారు. కానీ తామొక గురువునని కానీ ఇతరులు తమ శిష్యులని కానీ భ్రాంతికి, అహంకారానికి లోను కాలేదు. ఆ స ఆ సత్సాంప్రదాయానికి ప్రతీకలు ఆ ధుని, ఆ పాదుకలును. ఆ ధుని ఎందుకు నిర్వహిస్తున్నారు అని అడిగిన ఒక భక్తునితో మీ పాపాలను దహించడానికి అని ఆయన సమాధానమిచ్చారు. ఆ అగ్ని జా ఆ అగ్ని జాజ్వల్యమానమైన గురుభక్తికి సంకేతం. వారి బోధలను, ఆచరణను మననం చేయడం వలన మానవ హృదయంలో ప్రజ్వరిల్లే వివేకానికి దాని వెలుగు, దుష్ట సంకల్పాలను భస్మం చేయగల వైరాగ్యానికి దాని ఉష్ణము సంకేతాలు. ముముక్షువు తమ ఆశ్రమ ధర్మాన్ని నిర్దుష్టంగా పాటించాలని వారి జీవితము, దాని ప్రతిరూపమైన దుని తెలుపుతాయి. సాధువు స్త్రీలకు ధనానికి దూరంగా ఉండాలని ఆయన చెప్పేవారు, ఆచరించి చూపేవారు. ఆయన చెప్పిన దానిని ఏమారిన దేవీదాసు పతనమయ్యాడు. నిజమైన ఫకీరు చాలా అరుదు అన్నారాయన. కనుక స్వచ్ఛమైన ఈ ధర్మాన్ని పాటించడం ఎంతో అవసరమని గుర్తుంచుకోవాలి. ఆత్మజ్ఞానం కలిగే వరకు ఇతరులను ఇతరులను ఉద్ధరించ పూనుకొనడం మనకు, మననాశ్రయించిన వారికి కూడా ప్రమాదకరమని వారి చరిత్ర హెచ్చరిస్తుంది. ఆయనను తన శిష్యుడని చెప్పుకున్న జహవరాలి ఏమి సాధించగలిగాడు? సాయి భక్తులందరము వారి వలె మన సద్గురువైన సాయి మహిమను, బోధలను, స్వధర్మాన్ని తెలిసిన వారి నుండి తెలుసుకుంటూ తెలియని వారికి చెప్పుకుంటూ జీవించడమే మార్గం. అదే నిజమైన శ్రవణము, కీర్తనము.
మనస్సు వాక్కులతో వారికి మనస్సు వాక్కులతో వారికి చేయవలసిన సేవ. అందుకే తమ భక్తుడైన దాసగణును అలానే చేయమని ఆదేశించారు బాబా. సాయి ధునికెంతో ప్రాధాన్యమిచ్చారు. ఒకసారి పరిసర గ్రామాలలో కలరా వ్యాధి విజృంభించినప్పుడు గ్రామస్తులు తమ అంధవిశ్వాసాన్ని అనుసరించి షిరిడీ గ్రామంలో కట్టెల బండ్లు ప్రవేశించకూడదని నిషేధించారు. అప్పుడు ధునికి కట్టెలు చాలినన్ని లేవు. అప్పుడు ఆ పక్కగా ఒక కట్టెల బండి పోతుంటే సాయి దాన్ని నిర్భయంగా పిలిపించి కట్టెలు తీసుకున్నారు. ఆయన్ను వారించడానికి ఎవ్వరూ ధైర్యం చేయలేదు. ఒక దీపావళి నాడు వేరొక గ్రామంలో ఒక కమ్మరివాని బిడ్డ ప్రమాదవశాత్తు కొలిమిలో పడబోతే ఇక్కడ సాయి తమ చెయ్యి ధునిలో పెట్టి అక్కడ బిడ్డను కాపాడారు. అనన్యమైన ఆయన సేవకు బందీ అయి కాబోలు అందులోని అగ్ని వారి ఆజ్ఞను పాలించేది. ఒకసారి ఆయన అందులో కట్టెలు వేస్తుంటే మంటలు ఉవ్వెత్తున పైకి లేచి మసీదు పైవాసాలు అంటుకునే ప్రమాదం ఏర్పడింది. భక్తులు భయపడ్డారు. కానీ ఆయనకు చెప్పడానికి ధైర్యం చాలలేదు. ఆయన అది గుర్తించి సట్కాతో ప్రక్కనున్న స్తంభాన్ని తడుతూ తగ్గు తగ్గు జాగ్రత్త అనగానే అగ్ని అణగిమణిగి మండుతోంది. భక్తులందరూ సాయి పంచే సకలార్థ సాధకమైన విభూతినిచ్చే అక్షయ పాత్ర ఈ ధుని. అందువలన అది ఆయనకున్న అపారమైన ఆధ్యాత్మిక సంపద. ఆయనకది అంత పవిత్రమైంది కనుక భక్తులు తమతో యథాశక్తి పిడకలు సమిధలు ధునికి సమర్పించడం ఎంతో శ్రేయస్కరం. ఉపనిషత్తులలో కూడా ముముక్షువు సకల శాస్త్ర పారంగతుడు బ్రహ్మజ్ఞాని అయిన గురువును దర్శించేటప్పుడు చేత సమిధలు తీసుకొని వెళ్ళి వారు నిర్వహించే అగ్నిహోత్రానికి సమర్పించాలని చెప్పబడింది. సాయి నిరంతరము భక్తులకు ప్రసాదించేది సర్వార్థ సాధకమైన విభూది. అదే ఇహపర శ్రేయస్సును ప్రసాదించగల అక్షయ పాత్ర. శ్రీగురు చరిత్రలో శ్రీగురు చరిత్రలో వామదేవ మహర్షి ప్రసాదించిన విభూది వల్ల ఒక బ్రహ్మరాక్షసుడికి సద్గతి కలిగిందని చెప్పబడింది. శ్రీ నృసింహ సరస్వతి ప్రసాదించిన విభూతి మహిమ వలన చనిపోయిన దత్తుడు తిరిగి బ్రతికాడు. అలానే సాయి ప్రసాదించే ఈ ఊది వల్ల లభ్యం కానిది లేదు. మన శ్రద్ధాభక్తులను బట్టి మనకొచ్చే ఫలితం నిర్ణయించబడుతుంది. ఎందరు రోగులకో అనివార్యమైన రోగాలు కూడా దానివల్ల నివారించబడుతున్నాయని భక్తుల అనుభవాలు కోకొల్లలుగా నిరూపిస్తున్నాయి. అందుకే సాయి అప్పుడప్పుడు రామ్తే రామ్ ఆవోజీ గొనియాసే ఊది లావోజీ అని పాడేవారు. అంటే రావయ్యా రావయ్యా ఊదీ సంచులు తేవయ్యా అని అర్థం. ఇక మసీదులో అతి ముఖ్యమైన అంశం ఆ ధునికి భక్తి శ్రద్ధలతో తన్మయమై రెప్పవాల్చక చూస్తుండే బాబా చిత్రపటం. ఆయన తమకు తమ పటానికి భేదమే లేదని భక్తులెందరికో అనుభవం ఇచ్చారు. నన్ను ఏ రూపమూ లేని కేవలం ఆనందంగా ధ్యానించు, అది కష్టమైతే నా రూపాన్ని నిరంతరం చింతన చెయ్యి, మనస్సు ఆ రూపంలోనే నిలిచిపోతుంది. ధ్యాత ధ్యేయ ధ్యానాల భేదం నశిస్తుంది, చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది అన్నారు. అలా మసీదులో ఆయన రూపాన్ని ధ్యానించుకోవాలి. కన్నులు మూసుకొనే ధ్యానం చేయాలనే నియమం లేదు. ఆయన తమ ప్రాణాలన్నిటినీ తమ కన్నులలో ఉంచుకొని తమ దృష్టిని తమ గురువు ముఖంపై నిలిపేవారమని చెప్పారు. మనము కూడా అలానే చేయవచ్చని వారి భావం. అటువంటప్పుడు రెప్ప వాల్చకూడదని కూడా నియమమేమీ లేదు. ఇది తెలియకుంటే ఆ సంకల్పమే ధ్యానానికి విఘ్నమవుతుంది. అలా కొంతసేపు చేశాక మన అపరిపక్వత వలన మనస్సు చంచలంగా ఉంటే అప్పుడు ఆయన సన్నిధిలో వారి చరిత్ర చదువుకోవాలి. వచ్చిపోయే భక్తుల మీద నుండి మన దృష్టి ఉపసంహరించబడి అలనాటి సాయి సన్నిధిలో నిలవగలుగుతుంది. కొంతసేపు ఆయన చేసిన లీలలను, వాటి వలన వ్యక్తమైన వారి దివ్య సామర్థ్యాన్ని స్మరిస్తూ మరలా వారి రూపాన్ని చూస్తూ కూర్చోవచ్చు. లేక వీటన్నిటినీ వారి నామం యొక్క సహాయంతో హృదయంలోనే మననం చేయవచ్చు. కొంతసేపు ఆ మసీదులోని పారలౌకికమైన ప్రశాంతతను అనుభవిస్తూ కూర్చోవచ్చు. ఈ చిత్రపటం విల్లే పార్లే నుండి వచ్చిన శ్యామారావు జైకర్ సాయి ఎదుట కొన్ని గంటలు కూర్చొని వారిని చూస్తూ గీచాడు. అటువంటివి మూడు చిత్రాలు గీచాడు. ఒకటి ద్వారకామాయిలో ఉంచమని, ఒకటి హరిసీతారాం ఉరఫ్ కాకాసాహెబ్ దీక్షిత్కు, మూడవది మోరేశ్వర్ ప్రధాన్కు ఇచ్చాడు జైకర్. ఇప్పుడు ఈ పటముంచిన వేదిక మసీదును మరమ్మతు చేసినప్పుడు భక్తులు ఏర్పాటు చేశారు. బాబా అంతవరకు నేలపై ఒక గోనె మీద కూర్చొని ఆ పట ఆ పటానికి ఇప్పుడు కుడి పక్కన ఉన్న అడ్డు చెక్క మీద తమ ఎడమ చెయ్యి పూని కూర్చునేవారు. బాబా పటానికి ఎడమ పక్కన ఒక చెక్క బీరువాలోని బస్తాలో గోధుమలుంటాయి. వీటిని ప్రతి రామనవమికి పిండి చేసి భక్తులకు ప్రసాదంగా పంచి మరలా కొత్త గోధుమలు ఆ స్థానంలో పెడతారు. దీనికి ఒక వృత్తాంతమున్నది. నవాస్కర్ అనే భక్తుడు ప్రతి సంవత్సరము తనకొచ్చిన పంటనంతటినీ సాయికి సమర్పించి అందులో నుండి బాబా అతనికి ఎంతిస్తే అంతే తీసుకునేవాడు. అంతేకాక ఆ పరిసరాలలో ప్లేగు వ్యాపించినప్పుడు బాబా గోధుమలు పిండిగా తామే విసిరి ఆ పం ఆ పిండిని ఊరి పొలిమేరల మీద చల్లమనేవారు. అందువల్ల షిరిడీ గ్రామానికి ఆ వ్యాధి సోకేది కాదు. ఒకసారి ఆయన ఇచ్చిన ఈ ఆదేశాన్ని గ్రామస్తులు పాటించలేదు. అప్పుడు ఒకరోజు బాబా శరీరం మీద ఆరు ప్లేగు బొబ్బలు కనిపించాయి. భక్తులు ఆందోళన చెందుతుంటే ఆయన ఈ గ్రామంలో ప్లేగుతో ఆరుగురు మరణిస్తారని ఈ బొబ్బలు సూచిస్తున్నాయి అన్నారు. అక్షరాలా అలాగే జరిగి అంతటితో ఆ వ్యాధి అంతరించింది.
ఇలా గోధుమలు ఆయన విసరడానికి మసీదులో ఒక మూల ఒక తిరుగలి ఉండేది. అందులోని క్రింది రాయి మాత్రం ఇప్పుడు ఆ గోధుమల బస్తాకు ఎడమ వైపున మూల ఉన్నది. రెండవ రాయిని సంస్థానం వారు సమాధి మందిరంలోని ప్రదర్శనా గదిలో పెట్టారు. అన్ని మసీదులలో లాగానే పడమర వైపున గోడలో ఒక గూడున్నది. ఇది ముస్లింలకు పవిత్రమైన మక్కా నగరమున్న దిక్కును సూచిస్తుంది. దీనిని నింబార్ అంటారు. భక్తులు తెచ్చిన మాలలు ఒక్కొక్కసారి దానికి వేసేవారు బాబా. దాని వద్ద ఐదు అఖండ దీపాలు ఉంటాయి. వాటిని బాబా నిరంతరం వెలిగి వెలిగించి ఉంచేవారు. నేటికీ సంస్థానం వాటిని అలాగే కొనసాగిస్తున్నది. దునికి పడమరగా ఒక మంచినీటి కుండ, మరొక మట్టి పాత్ర ఉంటాయి. ఆ స్థానంలోనే సాయి తాము తెచ్చుకున్న మంచినీరు పెట్టుకునేవారు. ఆ రెండవ పాత్రను కొలంబా అంటారు. బాబా ఎప్పుడు భిక్ష తెచ్చుకున్నా దాన్నంతటినీ ఆ కొలంబాలో వేసి ఉంచేవారు. ఆయనకు అవసరమైనప్పుడు అందుండి కొంచెం కొంచెం తీసుకునేవారు. ఈలోగా సేవకులు, బిచ్చగాళ్ళు, కుక్కలు యథేచ్ఛగా దాని నుండి ఆహారం తీసుకుంటుండేవి. బాబా ఏ ప్రాణిని వారించి వెళ్ళగొట్టలేదు. ఒక్కొక్కప్పుడు తాము తెచ్చిన భిక్షంతా అందులో వేసి రుచి విచక్షణ లేకుండా కలిపి భక్తులకు ప్రసాదంగా ఇచ్చేవారు. నేడు షిరిడీలో వంట చేసుకు తినే భక్తులు మొదట కొంచెం ఆహారం బాబా పటానికి నివేదించి స్వల్పంగా దునిలో వేసి కొంచెము ఈ కొలంబాలో వేసి కొంచెం ప్రసాదంగా తీసుకెళ్తారు. ఇక సాయి పటానికి ఎదురుగా ఉన్న పాదుకలు అవి సాక్షాత్తు పరమేశ్వరుని పాదుకలు. అక్కడనే సాయి పాదాల నుండి ఉద్భవించిన గంగా యమునలు భక్తుడైన దాసగణుకు లభించాయి. శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళిపోయినా భరతుని సింహాసనంపై అధిష్ఠించిన రామపాదుకలు ఆయన ప్రతినిధులై దేశమంతటా రామరాజ్యం ఏలినట్లు ఈ పాదుకలు కూడా భౌతికమైన సాయి రూపం మరుగయ్యాక భక్తులెందరికో దివ్యానుభూతిని ప్రసాదిస్తూ వారి హృదయాలపై రాజ్యమేలుతున్నాయి. మసీదు ముందు వరండాలో ఈశాన్యంగా ఒక రాతి పీట ఉంటుంది. అరుదుగా బాబా దానిపై కూర్చొని స్నానం చేసేవారు. ఇన్ని పరమ పవిత్రమైన వస్తువులతో కూడిన ద్వారకామాయి మహనీయులందరికీ శిరోభూషణము. సంత్ శిరోమణి ప్రపంచంలో సంత్ శిరోమణి ప్రపంచంలోని మహనీయుల కూటమికి సామ్రాట్ అని మెహర్ బాబా చేత కీర్తించబడిన సాయికి ఈ అవతారంలో ఐదు దశాబ్దాలు నిరంతర నివాసమైనందువలన ఎంత పవిత్రమైందో మనం ఊహించవచ్చు. ఇక్కడ ఆయనకు జోహార్లు అర్పించడానికి నాథ సాంప్రదాయానికి చెందిన శ్రీ మాధవనాథ్ మహారాజ్, శ్రీ గజానన్ మహారాజ్ ఎన్నడూ ఏ మహాత్ముల దర్శనానికి వెళ్ళని వారు కూడా వచ్చారు. ఈ ద్వారకామాయిలోనే వారి వారి భక్తులకు సాయి అక్కల్కోట స్వామిగా, గురు ఘోలప్ స్వామిగా, ఖలీషా హజరత్ ఆలీగా దర్శనమిచ్చారు.
అలానే ఆయా భక్తులకు రాముడుగా, విఠలుడుగా, దత్తాత్రేయుడు, శివుడు, మారుతి, విఘ్నేశ్వరుడు మొదలైన రూపాలలో దర్శనమిచ్చారు. భక్తులందరికీ సకల జీవరాశి యావద్విశ్వము కూడా తమ రూపమే అని తెలిపే అఖండ దివ్యలీలకు ఈ ద్వారకామాయియే రంగస్థలము. ఇక్కడే భక్తులకు పండరి, బాలకృష్ణ ఉపాసన శాస్త్రికి త్రివేణి సంగమము ఉన్నట్లు అనుభవమయ్యాయి. నాడు భౌతిక దేహంతో ఉన్న, ఈనాడు సూక్ష్మమైన యోగమయ దేహంతో ఉన్న విశ్వరూపుడై నేటికీ ఇక్కడ ఉన్న సాయి ఆనాడు రష్యా జపాన్ యుద్ధంలో చిక్కుబడిన నౌకల దగ్గర నుంచి నాగపూర్లోని తాజుద్దీన్ బాబా కుటీరం నిప్పంటుకోవడం, మరొక వంక షేగావ్లో శ్రీ గజానన్ మహారాజ్ నిర్యాణం చెందడం దగ్గర నుంచి షిరిడీలో మహల్సాపతికి ఏ సమయంలో ఏ పాము ఎక్కడ కనపడుతుందో, ఏ భక్తురాలు ఆకలిగొన్న ఏ కుక్కకు రొట్టెలు వేసిందో, ఔరంగాబాద్ నుండి గుర్రం మీద వస్తున్న ఏ భక్తుని ఉలవల సంచిలో బల్లి దాగి ఉన్నదో అన్న విషయాల వరకు రామాయణ కాలంలో వానరులు ఎలా గుమిగూడారో, హుమయూన్కు ఏ మహాత్ముడు దేశానికి చక్రవర్తిగా ఉన్న అక్బర్ను బిడ్డగా ప్రసాదించాడో అన్నీ తానే అయిన సాయి అనుక్షణము సర్వాన్ని గుర్తిస్తూ ఉండేవారు. ఈనాటికి ఉన్నారు. ఈ విధంగా చూస్తే ద్వారకామాయి వారి మరొక రూపమని చెప్పవచ్చు. అలనాడు సాయిబాబా అనబడు ఐదున్నర అడుగుల భౌతిక శరీరమే ఆ దివ్య తేజ పుంజానికి నిలయమైనట్లు మసీదు కూడా వారికి నివాసమైంది. నాలుగు పురుషార్థాలలో ఏం కావలసినా సాయినే ఆశ్రయించే భక్తులందరికీ ఆయనయే ద్వారము. అందరినీ తన రూపంగా, తల్లి యొక్క రక్తమాంసాలే బిడ్డలుగా ప్రకటమైనట్లు ప్రేమించే సాయి రూపమే ద్వారకామాయి. దుష్ట శిక్షణ లేని అవతారం తల్లి కాక ఏమవుతుంది? అందుకే ఆయన బాలాసాహెబ్ అనే భక్తునితో, నీకు మన ద్వారకామాయి తెలుసా? నీవిప్పుడు కూర్చున్న ఇదే ద్వారకామాయి. ఆమె తన బిడ్డల ఆపదలను చింతలను నివారిస్తుంది. ఈ మసీదు తల్లి దయామయి, అమాయకులైన తన భక్తులకు తల్లి అయి విపత్తులు తొలగిస్తుంది. ఎవడైనా ఒక్కసారి ఆమె ఒడిలో కూర్చున్నాడా వాడి కష్టాలన్నీ తొలగినట్లే. ఆమె నీడన విశ్రమించేవాడికి ఆనందం లభిస్తుంది అన్నారు. సర్పగండముందని భయపడుతున్న భక్తునితో ఈ ద్వారకామాయి అండగా ఉండగా ఆ సర్పం ఏం చేయగలదు అన్నారు. మసీదు ముంగిలి కూడా నిత్యము ఆయన పాదస్పర్శతో పవిత్రమైనదే. రోజూ సాయంత్రం ఆ ముంగిట్లో అటూ ఇటూ తిరిగేవారు బాబా. అందులోనే నిలిచి అక్కడ నేటికి భద్రంగా ఉంచబడిన పొయ్యి వెలిగించి పెద్ద హండాలతో స్వయంగా చక్కెర పొంగలి, అంబలి, పులావ్ చేసి భక్తులకు పెట్టేవారు. ఇలా ఆయన పంతొమ్మిది వందల పది వరకు తరచుగా చేస్తూ వచ్చారు.
ఆ పొయ్యి ఎదుట ఉన్న గుంజ మీద చెయ్యి పూని నిలబడేవారు. రోజు సాయంత్రం ఆ ముంగిట్లో అటూ ఇటూ తిరిగి అచ్చటి పొయ్యి వెనుక గోడ మీద చెయ్యి వేసి కొంతసేపు నిలబడేవారు. ఆ ప్రదేశంలో చిన్న మందిరము, అందులో పాదుకలు ప్రతిష్ఠించారు సంస్థానం వారు. ఆయనకు జోహార్లర్పించడానికి వచ్చిన పై చెప్పిన మహాత్ముల పాదస్పర్శ కూడా ఆ ప్రదేశానికి ఉన్నది. ఆ ముంగిలికి పైన ఆచ్ఛాదనగా ఉన్న రేకుల కప్పుకొక చరిత్ర ఉన్నది. రష్యా జపాన్ యుద్ధంలో యుద్ధ నౌకాదళానికి నాయకుడిగా పనిచేశాడు జహంగీర్ ఫ్రాంజీ దరువాలా. అతని దళంలో ఎక్కువ నౌకలను శత్రువులు ముంచివేయగా తన జేబులో ఉన్న సాయిబాబా పటాన్ని బయటకు తీసి మిగిలిన తన మూడు నౌకలను రక్షించమని అతడు ప్రార్థించాడు. ఆ ప్రకారమే అవి సురక్షితంగా ఒడ్డు చేరాయి. అతడు మన దేశానికి తిరిగి వచ్చిన వెంటనే షిరిడీ వెళ్ళి బాబాను దర్శించి తన కృతజ్ఞత తెలుపుకున్నాడు. అతడు దక్షిణగా సమర్పించిన రెండు వేల రెండు వందల రూపాయలతో ఆ ముంగిట పైన రేకులు కప్పారు. మసీదు మెట్లకెదురుగా ఆయన తరచుగా మధ్యాహ్నం సమయంలో కూర్చునే రాయి ఉన్నది. నిశ్చలమైన ఆయన గురుభక్తి వలె నాటి నుండి అది సుస్థిరంగా అక్కడే ఉన్నది. మసీదు మెట్లకెదురుగా ఆయన తరచుగా మధ్యాహ్నం సమయంలో కూర్చునే రాయి ఉన్నది. నిశ్చలమైన ఆయన గురుభక్తి వలె నాటి నుంచి అది సుస్థిరంగా అక్కడే ఉన్నది. సాయి చిత్రపటాలలో అది కూడా ప్రతి భక్తునింట, ప్రతి సాయి మందిరంలోనూ పూజింపబడుతున్నది. సాయి హృదయంలో వారి గురుపాదాల వలె నేటి సద్భక్తుల హృదయాలలో సాయి పాదాలలాగా దానిపై పాదచిహ్నాలు సంస్థానం వారు చెక్కించారు. ఈ ముంగిట్లో ఉత్తరం వైపున ఆయన ప్రతిష్ఠించిన తులసి బృందావనమున్నది. మసీదుకు ఉత్తరం వైపున గదిలో నాటి పల్లకి ఉంటుంది. దానిలో ప్రతి గురువారము మరియు పర్వదినాలలోనూ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో సాయి పాదుకలను ఉంచి అలంకరించి ఊరేగిస్తారు. అదే అలనాటి చావడి ఉత్సవం, నేటి పల్లకి ఉత్సవం. ఈ పల్లకిని హర్దా నివాసి అయిన ధూండిరాజ్ నాయక్ సాయికి సమర్పించుకున్నాడు. రాధాకృష్ణమాయి కోరిక మేరకు భక్తుడు రఘువీర పురందరే ఆ పల్లకి కోసం ఆ గది స్వయంగా కట్టాడు. మసీదుకు దక్షిణం వైపు ఉన్న గదిలో చిన్న రథం ఉంటుంది. ఇది ఇండోర్ వాస్తవ్యులైన అవస్థి మరియు రేగేలు కలిసి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సాయికి సమర్పించుకున్నారు. దానిని ఊరేగించడానికి సాయి మొదట అంగీకరించలేదు. కానీ బూటీ మహల్సాపతి పదే పదే అర్థించగా ఆయన అంగీకరించారు. దానిని మొదటిసారి పంతొమ్మిది వందల పద్దెనిమిది గురుపూర్ణిమ నాటి సాయంత్రం ఊరేగించారు. ఆనాడు సాయి కూర్చున్న రాయికి దక్షిణంగా ఒక పెద్ద పులి ప్రతిమ ఉంటుంది. బాబా మహాసమాధి చెందడానికి ఏడు రోజుల ముందు కొందరు పకీర్లు జబ్బుతో బాధపడుతున్న ఒక పెద్ద పులిని గొలుసులతో బంధించి ఒక బండ మీద మసీదు గేటు వద్దకు తెచ్చారు. బాబా దాన్ని విడుదల చేయమని ఆజ్ఞాపించారు.
వెంటనే అది బండదిగి మసీదు ప్రవేశించి బాబా ఎదుట ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ కొద్ది నిమిషాలు పరవశించిపోయింది. అప్పుడు మూడుసార్లు నేలను తోకతో త్రాకి బాబా పాదాల వద్ద పడి ప్రాణం విడిచింది. అలా ఆ మృగరాజుకు ఈ సద్గురు మహారాజు శాశ్వత బంధ విముక్తిని ప్రసాదించి సద్గతినిచ్చారు. అంతిమ ఘడియలో జీవుడు దేనిని స్మరిస్తూ ప్రాణం విడుస్తాడో దానినే పొందుతాడని శ్రీకృష్ణుడు నిశ్చయంగా భగవద్గీతలో చెప్పాడు. ఈ అద్భుత సంఘటనను చిరస్మరణీయం చేయడానికి సంస్థానం వారు ఈ ప్రతిమను స్థాపించారు. ఈ ధన్యజీవిని గ్రామంలోని మహాదేవుని మందిరం ఎదుట, అంటే రిసెప్షన్ ఆఫీస్ ఎదుట సమాధి చేశారు. ఆ రాయికి ఉత్తరం వైపున ఒక గుర్రం ప్రతిమ ఉంటుంది. దీనికి ఒక వృత్తాంతం ఉన్నది. ఒకప్పుడు సాయి దర్శనానికి ఒక గుర్ర గుర్రాల వర్తకుడు వచ్చాడు. అతని వద్ద ఉన్న ఒక జాతి గుర్రం ఎంత కాలమైనా కట్టలేదు. అతనికి కూడా బిడ్డలు లేరు. ఆ విషయమై సాయి ఆశీస్సులు కోరవచ్చాడు. అతన్ని చూస్తూనే బాబా, నీ కోరిక నెరవేరితే నాకు ఆ గుర్రం పిల్లనిస్తావా అన్నారు. అతడు అంగీకరించాడు. తర్వాత ఆ గుర్రానికి పుట్టిన మొదటి పిల్లను మూడవ నెలలో తెచ్చి సాయికి అర్పించాడు. అదే శ్యామకర్ణ. ముస్లిం భక్తులు దానిని షంషుద్దీన్ అనేవారు. దానికి కొద్ది రోజులు వస్గీవాలే అనువాడు ఆట నృత్యము నేర్పించాడు. నిత్యము శ్యామకర్ణ నాలుగు సార్లు హారతికి మసీదుకొచ్చి ముంగిలి మధ్యలో నిలిచేది. భక్తులందరూ దానికి ఇరువైపులా నిల్చొని హారతి పాడేవారు. అందరితో పాటు శ్యామకర్ణ కూడా మోకాళ్ల మీద ముందుకు వంగి సాయికి నమస్కరించేది. నిత్యము సాయి దానికి నెయ్యి వేసిన పొంగలి తినిపించేవారు. నిత్యము అది నిలిచే చోట గుర్తుగా నేలపై తాబేలు చిహ్నం ప్రతిష్ఠించారు. శ్యామకర్ణ సమాధి లెండిబాగ్లో ఉన్నది. ప్రతి గురువారం చావడి ఉత్సవం అప్పుడు దానికి చేసే అలంకారములు సమాధి మందిరంలోని ప్రదర్శనశాలలో చూడవచ్చు. ఇంతటి దివ్యమైన ద్వారకామాయిని స్మరించేటప్పుడు చివర ఒక్కటి గుర్తుంచుకోవాలి. అంతటి పూర్ణ అవతారం మానవాకృతిలో ప్రకటమై తాత్యాకోతే పాటిల్ మరియు మహల్సాపతి మొదలైన సన్నిహిత భక్తులతో ఆటపాటలతో గడిపిన ప్రేమ స్థలం ఇది. భగవంతుడు మానవులపై ప్రేమతో వారి మధ్య అవతరించి వారిలో ఒకడుగా మెసలి వారిలో కూడా తననే చూసుకుంటూ వారి ప్రేమను చూరగొన్న చోటు. మానవ చరిత్రలోనే సాటిలేని మహనీయునికి సుమారు అరవై సంవత్సరాలు నిలయమైన చోటు.